ఇద్దరు వ్యక్తులు పక్క పక్కకే ఉంటారు. వాళ్ళు మామూలుగా private జీతం మనిషికి ఇరవై ఇరవై ఐదు వేలు దాకా వస్తాయి. అయితే ఒక ఆయన ఏంది, ఆయన యొక్క కాన్వెంట్ స్కూల్లో వేసిండు, ఈయన private స్కూల్లో government స్కూల్లో వేసిండు. కాన్వెంట్ స్కూల్ అయినా చదివిండు, government స్కూల్ అయినా చదివిండు. ఈయనకు ఐదు వందల చిల్లర వస్తే ఈయనకేమొచ్చింది, ఫిఫ్త్లో నవోదయాలు వచ్చింది. వాళ్ళకు నాలుగు వందల చిల్లర వస్తే ఆయన తీసుకుపోయి హైదరాబాద్ హైదరాబాద్ వేసిండు ఇంటర్. అయితే వేస్తే అక్కడనేమో ఆ పిల్లగాడు చదువుతాడని పంపిమంటే పంపిస్తారు మంచిగా, జర డామినేట్గా మా కొడుకు హైదరాబాద్ చదువుతాడు అది ఇది అని పక్క పక్కకే ఉంటారు కాబట్టి వీళ్ళ మీద కొద్దిగా డామినేట్ చేస్తారు. ఆ పిల్లగాడు వచ్చినప్పుడు గా government తిండి పెట్టేదంటే చదువుకుంటున్నావు, government స్కూల్లో చదువుకుంటున్నావు, గురుకులకు పోయినావు అటు ఇటు అని ఎగతాళి చేస్తారు కొద్దిగా. సరే కానీ వీళ్ళ దగ్గర స్తోమత లేదు కదా, కానీ ఏదైతే ఏందని అనుకుంటారు. అనుకోంగా ఇంటర్ రాగానే ఆయనే హైదరాబాద్ చదువుతాడు, ఈయనేమో government కాలేజీకి పోతాడు. అక్కడ ఇక ఆయన ఎంబడి పోయిన వాళ్ళు అంటే వాళ్ళు ఏమంటారు, మీ నాన్న సంపాదించిండు కదా, మీకు బొచ్చెడు ఆస్తుంది కదా, నువ్వు చదివినా చదువుకోడు బతుకుదని వాళ్ళు అంటే ఆయన అవారైపోయిండు. ఈయనే మీకేం లేదు కదా పాపం, మీ నాన్న ఇక్కడ కష్టపడి చదివించిండు, government కాలేజీలో వేసిండు, జర చదువుకుంటే నువ్వు ప్రయోజకుని అవుతావని సపోర్ట్ చేసిన వాళ్ళే ఈయన మంచిగా చదివిండు, స్టడీ అయిపోయింది, ఇద్దరిది బీటెక్ అయిపోయింది. ఆయన గా private, ఈయన government. బీటెక్ చేసిండు. వచ్చిన తర్వాత ఆయనకు ఈయనకు క్యాంపస్లోనే జాబ్ వచ్చింది. ఈ కష్టపడి అది గరీబు పిల్లగానికి ఆయనే అక్కడ బీటెక్ రెండు సబ్జెక్టులు పోతే మళ్ళీ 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 మొత్తానికి అది కంప్లీట్ అయింది. ఇంటికి వచ్చిండ్రు. ఈయన జాబ్ చేస్తాడు, ఈయన ఇంకా చేయట్లేదు. అంటే ఏదైనా సరే పిల్లలు ప్రోత్సహించాలి ఒకటి. రెండవది government private అని కాదు, government లో చదువుకున్న వాళ్ళకే ఇంకా సర్టిఫికేట్ ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది. మార్కులు మంచిగా పట్టుదల ఉంటే government private అనేది కాదు, ఖచ్చితంగా పైకి వస్తారు, జా జాబులు దొరుకుతాయి. జాబ్ దొరకకపోతే జనరల్ నాలెడ్జ్ అయితే పెరుగుతుంది, ఎందుకంటే కష్టపడి చదవాలి అక్కడ బాగా. ఇక్కడనేమో పైసలు పెడతానికి కొద్దిగా ప్రౌడ్ పెరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవరైనా సరే government స్కూల్ చదువుకొని పట్టుబట్టి చదువుకొని కంపల్సరీ పైకి వస్తారు. ధన్యవాదాలు.